ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం ధ్యానమూర్తం దదోతేతగానదస్సం ఏకనిత్యమలాచల సర్వాది సాక్షిభూతం శ్రీ సాయినాథం త్రిగుణం రహితం సద్గురుం నమామి. ఓం విశ్వసిద్ధి శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ప్రేమ స్వరూపులారా, పాపము ఎవ్వరినీ వదలదు. మానవులనైనా, సాధుపురుషులనైనా, దేవతలైనా, చివరికి భగవంతుడికైనా కర్మఫలం అనుభవించ తప్పదు. కర్మ చేసిన వారు ఎవరైనా ఆ కర్మకు ఫలితంగా పాపాన్ని అనుభవించవలసి ఉంటుంది. ఉదాహరణకు పూర్వము ఒక సాధుస్వరూపుడు, ఒక మహారాజు ఒక రాజ్యసభలో ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక సాధువు రాజుగారిని చూసి లెగిసి నమస్కరించకుండా నిలబడిన కారణానికి ఆ సాధువుకి ఆ దేశాన్ని పరిపాలించే రాజు వారం రోజు తన మలమూత్రాల శూలంలో దింపి స్తంభానికి ఉంచాలని శిక్ష విధించాడు. ఆ శిక్ష అయిన అనంతరం ఆ సాధువు బ్రహ్మలోకానికి వెళ్ళి, బ్రహ్మదేవ, నేను ఎప్పుడు చూసినా కళ్ళు మూసుకొని ధ్యానం చేసి జపం చేసి సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి సద్గుణతత్వంతో తపస్సు చేసుకునే నాకు ఈ కర్మ ఎందుకు వచ్చింది, రాజు వల్ల ఈ శిక్ష నాకు ఎందుకు విధించబడిందని బ్రహ్మను ప్రశ్నిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ సాధుస్వరూప, నీవు గత జన్మలో చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక తుమ్మిరిగిని పట్టుకున్నావు. పట్టుకొని దాంతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ తుమ్మురిగ శూలంలో వెనక పిన్నిసుకుచ్చి దాన్ని హింసించి బాధించావు. అదే కర్మ ఆ జన్మలో నువ్వు చిన్నప్పుడు తెలుసు తెలియక చేసినటువంటి కర్మే ఈ జన్మలో ఈ రూపముగా రాజుగారి చేత శిక్షపడి నీకు విధించబడింది. కనుక కర్మలు తెలిసి చేసినా తెలియకపో చేసినా వాటి యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించ తప్పదు. కనుక ప్రతి ఒక్కరూ కర్మలు పాపాలు చేయటానికి మానివేయండి. అంతేగాని కర్మలు చేస్తే నాకేముత్తి అనుకుంటే ఆ కర్మ ఏదో ఒక రోజు ఏదో రూపంలో వస్తుంది. దాన్ని మీరు భరించక తప్పదు. Thank you. Me TVR Swami.